కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Salon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, Tummalapeta road, Kavali.
Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరం పట్టణంలో బిఎల్ నరసింహులు అనే పట్టు చీరల పాలిష్ యజమాని పోలీస్ స్టేషన్ దగ్గర రిలే నిరాహార దీక్ష చేపట్టాడు. తనకు న్యాయం చేయాలని, ఎన్ని ప్రభుత్వాలు వచ్చినా పట్టు చీరలు పాలిష్ కార్మికులను ఆదుకోవడం లేదని ఆయన ఆవేదన వ్యక్తం చేస్తున్నాడు. వెంటనే ప్రభుత్వం సబ్సిడీ లోన్లు ఇచ్చి మరియు కరెంటు ఫ్రీ ఇచ్చి పట్టు చీరలు పాలిష్ కార్మికులను వెంటనే ప్రభుత్వం ఆదుకోవాలని కోరారు.
ధర్మవరం తాలూకా ధర్మవరం మండలం. నా పేరు బిఎల్ నరసింహులు. నేను చీరల పాలిష్ చేస్తున్నాను. చీరల పాలిష్ వల్ల మేము దాదాపు 10,000 మంది దానా కార్మికులు ఉన్నాము. మాకు చీరల పాలిష్ క్లస్టర్ ఏర్పాటు చేయాల్సిందిగా ప్రభుత్వ వారిని కోరుతున్నామని డిమాండ్తో ఇక్కడ సంకల్ప దీక్ష చేస్తున్నాను. మాకు ప్రధాన డిమాండ్స్ 2 లక్షల లోన్ ఇచ్చి 50% సబ్సిడీతో 1,00,000 రూపాయలు ఇవ్వాలి, 300 యూనిట్ వరకు ఉచిత కరెంట్ ఇవ్వాలి అని కోరుకుంటున్నాము.
అంతే చాలే.
పాలిష్ క్లస్టర్ ఏర్పాటు చేయాలని కోరుతున్నాము. 10,000 మంది దాదాపుగా ఉన్నాము. గవర్నమెంట్ వారు మాకు ఏదన్నా చేయాలని కోరుకుంటున్నాము. చొరవ తీసుకొని మాకు సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాము.
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Salon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట రోడ్, కావలి.